Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
సంగం శివాలయం వద్ద భరణి షూటింగ్. సంగంలో ప్రముఖ సీనియర్ నటుడు తనికెళ్ల భరణి సందడి చేశారు. శివాలయంలో తెలుగు ఉపాధ్యాయుడు సబ్బు ప్రవీణ్ కుమార్ నివాసంలో అసుర సంహారం అనే సినిమా షూటింగ్లో భాగంగా పలు సన్నివేశాలు చిత్రీకరించారు. తనికెళ్ల భరణిని చూసేందుకు స్థానికులు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రముఖ పుణ్యక్షేత్రం శివాలయంలో తొలి షూటింగ్ జరగడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. స్వామి అమ్మవార్లను దర్శించుకోవడం మహాభాగ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ కృష్ణకిషోర్, సినీ బృందం పాల్గొన్నారు.
చేసింది కూడా లేదు. ఈ డిటెక్టివ్ ఏజెన్సీలు అన్నీ అవసరం అంతా డబ్బులు దండ వ్యవహారం.
మన కృష్ణకిషోర్ దర్శకుడు, అతని దర్శకత్వంలో అసుర సంహారం అనే సినిమా నెల్లూరులో ప్లాన్ చేయడం జరిగింది. చాలా తక్కువ సినిమాలు షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి నెల్లూరులో. అక్కడ అలాగే రెండు రోజులు ఇక్కడ జరిగిన తర్వాత మేము నిర్మాత గారి ఊరికి వెళ్ళి ఆత్మకూరు పక్కన ఏ ఊరు సార్ అది, రేవూరులో జనార్దన్ రెడ్డి గారు, ఆయన బిల్డరు. సో ఆయన ఇంట్లో నిన్న నుంచి మకాం. సో ఇవాళ ఈ సంగం పరమేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. దీని ప్రాశస్త్యం గురించి ఇక్కడ ఉన్న లోకల్ పెద్దవాళ్ళందరూ చెప్పడం ఏంటంటే, పరశురాముడు తన తల్లిని వధించిన తర్వాత ఆ పాప ప్రక్షాళనార్థం దాదాపు శివలింగాలు పాప పరిహారార్థం స్థాపించుకుంటూ వెళ్ళే క్రమంలో ఇది నూట ఒకటవ లింగం. ఇక్కడ బ్రహ్మసూత్రంతో ఉన్న లింగం ఇది. బ్రహ్మసూత్రం అంటే ఇలా నిలువుగా గీతలు ఉండి ఇలా ఉంటాయన్నమాట. అది జనరల్గా శివాలయాల్లో అలా ఉండడం చాలా అరుదు. ఋషులు లాంటి ప్రసిద్ధ పురుష సిద్ధ పురుషులు మాత్రమే స్థాపించిన వాటిలో అలా ఉంటుందని మన మా పెద్దవాళ్ళందరూ చెప్తుంటారు. సో ఇవాళ షూటింగ్ నిమిత్తమై అక్కడికి రావడం, స్వామిని దర్శించుకోవడం, అమ్మవారిని, కామాక్షి అమ్మవారిని. సో ఇది అనుకోని వరంగా. సో దానికి నేను నా నిర్మాతకి, మా దర్శకుడికి, ఎందుకంటే ఫస్ట్ షాటు నా ఇంట్రడక్షన్ ఆ శివాలయంలోనే జరిగింది. సో ఇక్కడి మీడియా మిత్రులకి, మిగతా వాళ్ళందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. So.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.